ఎవరన్నా ముఖ్యమంత్రులకో మంత్రులకో ఎమ్మెల్యేలకో అధికారులకో ఉత్తరాలు రాస్తే ఏమిటికి రాస్తారు? పడుసు పిల్లగాండ్లు అయితే మాకు ఉద్యోగాలు కావాలనని, లేకుంటే సర్కారు ఉద్యోగాలకు నోటిఫికేషన్లు వెయ్యాలనని రాస్తారు. అదే పెద్ద మనుషులైతే మాకు పింఛన్లు ఇప్పియాలనని ఉత్తరాలు రాస్తారు. ఇక కొందరైతే మా ఊరి తక్లీఫ్లు తీరుమని రాస్తారు. కానీ గిడొక తమ్ముడు ముఖ్యమంత్రికి ఏమిటి కోసానికి లెటర్ రాసిల్లో తెలిస్తే మీరు పక్కా పరేషాన్ అవుతారు. కావాలంటే గా లెటర్ను సూయించుడే కాదు, అక్షరం పొల్లు పోకుండా చదివి కూడా వినిపిస్తా, చూద్దాం పండ్రిగా. ఆ ఆ దరఖాస్తులో ఏమున్నదో చదివినరా అనుల్లా. ఇక నేను కూడా మల్లోపరి చదువుతున్నా, మీరు మంచిగా నుండ్రి. శ్రీయుత గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి నమస్కరించి వ్రాయునది ఏమనగా, అయ్యా నేను అనగా భూక్యా గణేష్, కాంగ్రెస్ యువజన మండలి యూత్ నాయకుణ్ణి. సార్, నా యొక్క విన్నపం ఏమనగా మీ సహకారంతోటి నా పెళ్లికి సీఎం రేవంత్ రెడ్డి గారిని పిలవాల్సిందిగా మనవి. సీఎం సార్ వచ్చిన డేట్ కు నా మ్యారేజ్ ఫిక్స్ చేస్తాను, కావున నా విన్నపాన్ని మీరు మన్నించగలరు అని లెటర్ రాస్తే దాని మీద వైరా ఎమ్మెల్యే మాలోతు రామ్దాస్ అన్న సుతం సంతకం పెట్టి వెరీ వెరీ ఇంపార్టెంట్ లీడర్ కాబట్టి ఏదో ఒక డేట్ ఫిక్స్ చేసి ఖచ్చితంగా ఆ లగ్గానికి రావాలనని రాసిండు. ఇక లెటర్ సీఎం రేవంత్ అన్న దాకా చేరలేదు గాని ఇప్పుడు సోషల్ మీడియాలో మాత్రం పొట్టు పొట్టు తిరుగుతున్నది. మరిగా సీఎం రేవంత్ అన్న జపాన్ కేంచి హైదరాబాద్ కి వచ్చినాక ఎమ్మెల్యే రామ్దాస్ అన్న సీఎం కు తీర్పాటం ఎప్పుడుంటది, లగ్గానికి ఎప్పుడు అత్తడనేది అరుసుకొని ఆ పెళ్లికి ముహూర్తం పెట్టిస్తాడో లేకుంటే ఉత్తగా లెటర్ రాసి ఊకుంటాడో తెలియదు గాని ఇప్పుడు ఈ లెటర్ వైరల్ అయ్యే వరకు సీఎం రేవంత్ అన్న రాకుండా పెళ్లి చేసుకుంటే మాత్రం ఇజ్జత్ పోయే కథ అవుతుంది అంటున్నారు కొందరు నెటిజన్లు. చూడాలి మరి కార్యకర్త కోరికను సీఎం రేవంత్ అన్న తీరుస్తాడో లేకుంటే ఒకరు లగ్గానికి పోతే అందరు గిట్లనే పిలుస్తారని ఊకుంటాడో అని అంటున్నారు ఇంకొందరు కార్యకర్తలు.